Welcome to Kethaki properties YouTube channel. మన bachupally లొకేషన్లో open plot ఒకటి సేల్కి వచ్చిందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ అండి. ఇది మీరు చూస్తున్నటువంటిది Vijetha super market Bachupally location అండి. మనకి దీని నియర్ బైలో ఉంటుందండి. చూస్తున్నారు కదండి, north east corner open plot అండి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ దీనికి చూడొచ్చండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది మనకి two side thirty feet road ఉంటుందండి. వెల్ డెవలప్డ్ ఏరియా అండి. అపార్ట్మెంట్కి కానీ ఫ్లోర్ వైజ్ కన్స్ట్రక్ట్ చేసిన కూడా సూటబుల్గా ఉంటుందండి. Sixty by forty five dimension అండి. చూడొచ్చు మీరు, ఈస్ట్ సైడ్ సిక్స్టీ ఉంటుంది, నార్త్ సైడ్ ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. మనకి చాలా మంచి లొకేషన్ అండి. ఇండివిజువల్ కన్స్ట్రక్షన్ చేసుకున్న కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి ప్రైమ్ Facing అండి ఇది మనకి. Two side thirty feet road వస్తుంది మనకి. చాలా మంచి property అండి. ఎవరైతే ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నారో ఇవి తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ property ని కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చిన నెంబర్ కాల్ లేదా వాట్సాప్ చేయండి. ఈ property ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ కోట్ చేస్తున్నానండి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను.